Pathaan cinema తర్వాత బాలీవుడ్ బాద్షా shahrukh khan ప్రాజెక్ట్ ఏంటి అని ఆసక్తిగా చూసిన వాళ్లకు అప్డేట్ వచ్చేసింది. క్రియేటివ్ డైరెక్టర్ రాజ్ కుమార్ హిరానీతో కలిసి shahrukh khan కొత్త సినిమాను అనౌన్స్ చేశారు. ఈ సినిమాను RajKumar Hirani, shahrukh Khan, జియో స్టూడియోస్ సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఈ సినిమా టైటిల్ అనౌన్స్మెంట్ కోసం స్పెషల్ వీడియో చేశారు షారుఖ్ అండ్ రాజ్ కుమార్ కలిసి. అందులో హిరానీ ఇంతకుముందు చేసిన సినిమాల పోస్టర్లను చూస్తూ ఉంటారు shahrukh khan. అమీర్ ఖాన్ కోసం పీకే, రణబీర్ కపూర్ కోసం సంజు, సంజయ్ దత్ కోసం మున్నాబాయ్ ఎంబీబీఎస్ తీశారని, అవన్నీ ఐకానిక్ క్యారెక్టర్లా మిగిలాయని అప్రిషియేట్ చేస్తాడు shahrukh khan. హిరానీని తన కోసం ఏమన్నా కథ ఉందా అని అడిగితే ఉందని చెప్తారు RajKumar Hirani. ఇక షారుఖ్ తన రిక్వైర్మెంట్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటాడు సినిమాలో. కామెడీ, ఎమోషన్, షారుఖ్ సిగ్నేచర్ స్టైల్లో కాకపోయినా రొమాన్స్ కూడా ఉందని చెప్తారు RajKumar Hirani. ఆ తర్వాత సినిమా పేరేంటని అడిగితే డంకీ అంటారు RajKumar Hirani. తనను డాంకీ అంటే గాడిద అని తిట్టారేమో అనుకుని డాంకీనా అంటే కాదు డంకీ అని చెప్పి వెళ్ళిపోతారు ఆయన. Shahrukh Khan in and as Dunki అనుకుంటే ఏదో తిట్టుకున్నట్లుంది, అయినా పర్లేదు అవకాశం వదలొద్దురా షారుఖ్ అని తనకు తానే చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు shahrukh khan. ఇది టైటిల్ అనౌన్స్మెంట్ కథ. ఇప్పుడు అసలు మ్యాటర్ ఏంటంటే shahrukh khan కూడా అర్థం కాని ఆ డంకీ అనే పదానికి అర్థం ఏంటి అని దీని మీదే సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది. డంకీ పదానికి రకరకాల అర్థాలు చెబుతూ ట్విట్టర్లో ట్రెండ్ చేస్తున్నారు. కానీ వాస్తవానికి ఆ పదానికి అర్థం ఏంటో ట్రైలర్లోనే చివర్లో ఓ క్లూ ఇచ్చారు RajKumar Hirani. షారూఖ్ వెళ్ళిపోయిన తర్వాత టైటిల్ వేయడానికి ఓ భారీ ఎడారి ప్రాంతంలో మనుషులు నడుచుకుంటూ వెళ్తున్నట్లు చూపించి వాళ్ళపైనుంచి ఓ విమానం ఎగురుతూ వెళ్తున్నట్లు చూపించారు. వాస్తవానికి డంకీ ఫ్లైట్ అనే పదం వాడుకలో ఉంది. అంటే ఇల్లీగల్గా వేరే దేశానికి వెళ్ళడం అన్నమాట. ఇంకా క్లారిటీగా మాట్లాడుకోవాలంటే చాలామంది పనుల కోసం, పొట్టకూటి కోసం దుబాయ్, కువైట్ వంటి దేశాలకు వీసాలు, పాస్పోర్ట్లు లేకపోయినా ఇల్లీగల్గా వెళ్ళిపోయి అక్కడ కష్టాలు పడుతూ ఉంటారు. బహుశా అలాంటి ఓ సోషల్ ఇష్యూనే తన కథకు బ్యాక్డ్రాప్గా హిరానీ తీసుకున్నారని అర్థమవుతోంది. ఈ సినిమా కథను రాజ్కుమార్ హిరానీతో పాటు అభిజిత్ జోషి, కనికా తిల్లాన్ రాస్తున్నారు. షారుఖ్ భార్య గౌరీ ఖాన్, RajKumar Hirani, జియో స్టూడియోస్ కలిసి నిర్మిస్తున్నారు. పఠాన్ షెడ్యూల్ పూర్తయిన తర్వాత పంజాబ్లో డంకీ షూటింగ్ చేయాలని నిర్ణయించుకున్నారు. షారుఖ్ జోడీగా ఈ సినిమాలో తాప్సీ నటించనుంది. ఈ చిత్రాన్ని 22 డిసెంబర్ 2023లో రిలీజ్ చేస్తున్నట్లు చిత్ర బృందం వీడియోలోనే ప్రకటించింది.